నేనైతే ఇప్పుడు ఇంతవరకు దాకా అయితే సీరియల్ చూస్తూ డిన్నర్ చేసినాము. ఇది సౌభాగ్యలక్ష్మి నుంచి స్టార్ట్, జీ తెలుగు అనమాట. అయితే అది చూసిన తర్వాత నేను లాస్ట్ అండ్ లాస్ట్ ఎక్కడి వరకు అంటే అమ్మాయి గారు సీరియల్ వరకు చూస్తాను. నాకెందుకో ఇవాళ అమ్మాయి గారు సీరియల్ చూడాలంటే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సర్లే పడుకుందామని వచ్చినాను బెడ్రూమ్లోకి. బెడ్ మీద పడుకున్నాను, నిద్ర రావట్లేదు. ఇంకేం చేయను అని చెప్పేసి అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇంకా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎడిటింగ్ అంతా అయిపోయినాక నేనైతే పోస్ట్ చేస్తాను మీకు.
ఈరోజు మార్నింగ్ నుండి నా డే ఎలా స్టార్ట్ అయిందో మీకు చూపిస్తాను చూడండి.
నైటే నేను అంతా కిచెన్ ప్లాట్ఫారము కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇక తిన్నాక డిన్నర్ అయిపోయిన తర్వాత బా ఆ గిన్నెలు అవన్నీ కూడా వెనక బాల్కనీలో అక్కడ వెనక సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ మాకు వాష్ ఏరియా ఉంది. ఆ వాష్ ఏరియాలో అయితే ఇప్పుడు ఇవన్నీ నీట్గా సర్దేసి ఇంకా ఈ ఏమంటారు మన స్టవ్ని క్లీన్ చేసేసుకొని ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఆ గిన్నెలన్నీ కూడా వెనక వాష్ ఏరియాలో వేసేసి ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ నైట్ ఇవన్నీ చేసేసుకుంటాను. మార్నింగ్కి కొంచెం నాకు పని తక్కువ అవుతుంది అని చెప్పేసి నైటే ఆల్మోస్ట్ ఇదంతా చేసుకుంటాను. ఇప్పుడు మార్నింగ్ బాబు వెళ్ళిన తర్వాత ఇంకా వాడి బాక్స్ కట్టేసి అంతా అయిపోయిన తర్వాత ఈ హాల్లో టీవీ పక్కన షెల్ఫ్లు అవన్నీ కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటాను. అవన్నీ నీట్గా డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా నీట్గా తూడ్చేసి అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ దులిపి పెట్టేసుకుంటాను. అంటే ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ డేస్ అన్నా లేకపోతే టూ త్రీ డేస్కి, అంటే డస్ట్ని బట్టి. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇప్పుడు బెడ్రూమ్లోకి వచ్చి బెడ్ అయితే నీట్ చేస్తున్నాను. ఇంకా పనమ్మాయి వచ్చేసి గిన్నెలు అవన్నీ కడిగేంత లోపు నేను ఇక్కడికి వచ్చేసి ఇంకా బెడ్ అంతా మొత్తం క్లీన్ చేసేసుకొని అక్కడ కూడా బెడ్ పైన కూడా అక్కడ పైన షెల్ఫ్లకి వాటికి అంతా కూడా కొంచెం క్లీన్ చేసేసి ఇంకా తర్వాత ఇదైతే చాలా బాగా యూజ్ వస్తుంది మనకు. ఏది టిష్యూ పేపర్ అంటే ఇది టిష్యూ పేపర్స్ కాదు, కొంచెం
టిష్యూ పేపర్లోనే కొంచెం గాడిగా వచ్చిందనమాట, క్లాత్ లాగా. మనం ఏంటంటే మంచిగా తూడ్చేసుకున్నందుకంటే మళ్ళీ వాష్ చేసి క్లాత్ లాగానే వాష్ చేసేసుకుంటే చాలా క్లీన్ అవుతుంది నీట్గా. మళ్ళీ దాన్ని కొంచెం ఇట్లా డ్రై లాగా చేసేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. నాకైతే బాగా యూజ్ వస్తుంది ఈ టిష్యూ పేపర్స్. ఒకటేమో కిచెన్లో పెట్టిన, ఒకటేమో డైనింగ్ దగ్గర పెట్టి వాడుతున్నాను. నాకైతే చాలా యూజ్ ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. లేకపోతే ఇంతకుముందు క్లాతులు పెట్టి ఆ క్లాత్ను వాష్ చేయటము, మళ్ళీ క్లాత్ ఆరేయటం ఇవన్నీ పెద్దగా నాకైతే విసుగు అనిపించింది. ఇది వచ్చినప్పటి నుంచి అయితే నేను క్లాతులు అయితే స్టా అసలు వాడట్లేదు. ఇంకా నేను ఇదే టిష్యూ పేపరే యూజ్ చేస్తున్నాను. చూడండి మీరు కూడా ట్రై చేసి, నాకైతే చాలా నచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా షెల్ఫ్లు ఇంకా అవన్నీ అయితే నేను కొలిన్ పెట్టి కొట్టేసి తర్వాత ఇది డస్ట్ అంతా తీసేసిన తర్వాత వాటర్ కొట్టేసి ఇంకా దాని నుంచి అయితే నేను టిష్యూ పేపర్ నుంచి అయితే తూడ్చేసుకుంటున్నాను క్లీన్గా.
ఎందుకంటే మాకు రోడ్డుకే ఉంది, అంతకుముందు మట్టి ఉందే, ఇప్పుడు రోడ్డు వచ్చినాక అసలు రాదు అనుకున్నాను, అట్లయినా వస్తుంది. ఎందుకంటే మెష్ డోర్ కూడా ఉంది నాకు, ఫ్రంట్ డోర్కి మెష్ డోర్ ఉంది, వెనక బ్యాక్ సైడ్ ఉంది, అయినా కూడా డస్ట్ వస్తుంది. ఎక్కడ వస్తుందో ఎట్లా వస్తుందో అర్థం కావట్లేదు. పని అయితే చాలా ఉంటుంది మనకి. పని మనుషులు ఇవన్నీ చేయమని చెప్తే మాత్రం ఒకరోజు చేసేసి రెండో రోజు మానేస్తారు, ఇంకా అంతవరకు ఉంటుంది. సర్లే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక అమ్మాయి అయితే వచ్చింది పని చేయటానికి. సరే అని చెప్పేసి ఇల్లు ఊడిచేయటం, తూడుప ఇల్లు ఊడ్చి మాప్ చేయటము, గిన్నెలన్నీ నీట్గా కడిగేసుకుంటుంది, స్టెప్స్ అన్నీ ఊడ్చేస్తుంది పై ఫ్లోర్ నుంచి ఇంకా కింది వరకు ఆ స్టెప్స్ ఊడ్చేసుకుంటుంది, బాల్కనీ అంతా మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటుంది. ఇంకా అంతవరకైనా నాకు చాలా హెల్ప్. మిషన్లో బట్టలు వేస్తే ఆ బట్టలు కూడా ఆరేస్తుంది, ఫోల్డ్ చేసేసి ఇస్తుంది. ఇక అంతవరకు అయితే నాకు ఓకే బెటర్ అనిపిస్తుంది. ఇంకా ఆ తర్వాత కొంచెం ఇప్పుడు ఇంట్లో ఈ వర్క్ చేసుకోవడానికైతే అంత అలసట అనిపిస్తలేదు, అవుతుంది కానీ అంత లేదు. అంటే లెఫ్ట్ రైట్ మనకు కొంచెం అయితే ఏదో అంటారు కదా, వేడి నీళ్ళకి చల్ల చల్లనీళ్ళు ఇదే అన్నట్టుగా, అదేదో సామెత నాకు కరెక్ట్ రావట్లేదు. అట్లా నాకైతే హెల్ప్ అయితే ఉంది. ఆ అమ్మాయి బాగా చేసుకుంటుంది, గిన్నెలు కూడా చాలా క్లీన్గా నీట్గా కడుగుతుంది, బాగా చేస్తుంది పని మాత్రం. ఏమో ఇక చూద్దాం ఇక ఫర్దర్ ముందుకి. ఎవరో ఇంకొక వంటల ఆమె కూడా ఉందంట, వంటలు చేస్తుందంట. ఇప్పుడు మనం మొత్తం పనులను పెట్టుకొని కూర్చుంటే మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. అసలు నాకు ఏదన్నా ఒక పని డేలో రోజు ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవటం, ఇదంతా క్లీన్ చేసుకోవటం, ఎందుకంటే మనకి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ గురించి టాపిక్ మాట్లాడడం, ఇవి చేయటం అవి చేయటం అంటే అస్సలు నచ్చదు నాకు. అసలు ఈ మధ్య అయితే ఈ ఫోన్ కాల్స్ మాట్లాడడం కూడా చాలా తగ్గించిన. ఇంట్లో ఏదో ఒక పని చేసుకోవడం happiness, daily one blouse stitch చేసుకోవటం, ఒకరోజు హై నెక్, ఒకరోజు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఒక్కోసారి ఫుల్ హ్యాండ్స్, అట్లా ఏదో ఒకటి. ఆ తర్వాత నేను షార్ట్ వీడియోస్ చేసుకోవటము, ఇంకా లెంత్ వీడియోస్ ఎట్లా వీలవుతే అట్లా ఏదో నా టైం అయితే ఇట్లా నేను మార్నింగ్ అట్లా స్టార్ట్ చేసి ఆఫ్టర్నూన్ కొద్దిగా రిలాక్స్ అవుతాను, అంటే జస్ట్ పడుకోను. ఇంకా ఆ తర్వాత నేనైతే ఈ స్టెప్ బై స్టెప్ అయితే వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి చెట్లకి వాటర్ కొట్టడానికి అయితే చాలా బాగుంది. ఇది చిన్నగా మినీ వాటర్ కొట్టడానికి బాగుంది. ఇది కూడా నేను అమెజాన్లోనే బుక్ చేసినాను. అలా వాటర్ వేసేసి మనం కొంచెం ఇట్లా పంపుని పైకి కిందికి అని కొట్టి తర్వాత మనకు ప్రెస్ చేయడానికి ఒక బటన్ ఇచ్చిండ్రు. ఆ బటన్ పెట్టి ప్రెస్ చేస్తే కరెక్ట్గా మనం ఏ ఎక్కడైతే వాటర్ వేయాలనుకుంటామో ఆ ప్లేస్లోనే వాటర్ పడుతుంది. చాలా బాగుంది అది. నాకు కిచెన్లో కూడా మన స్టవ్ పక్కన కూడా నాకు కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట, ఈ మధ్య పెట్టుకున్నా షింకు పక్కన. ఇంకా వాటికి చిన్నగా ఉంటుంది కదా, అది చూపిస్తాను నేను ఇంకోసారి వీడియో చేసినప్పుడు అది. ఇక అక్కడ మనం గ్లాసు ఏదైనా పెద్దది పెట్టి పోస్తే కూడా వాటర్ అంత ఇది కాదు. ఇది దీంతో అయితే చాలా కన్వీనియంట్గా ఉంది. ఇట్లాంటిది నాకు వెనక వాష్ ఏరియాలో కూడా ఒకటి ఉందన్నమాట, మనీ ప్లాంట్ చిన్నది. అక్కడ వేయటానికి కొంచెం షోగా పెట్టుకునే చోట్లకి వేసుకోవటానికి అయితే చాలా బాగా యూజ్ అనిపిస్తుంది.
ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు హాల్లో వాష్ ఏరియా అదేమంటారు మన వాష్ బేసిన్ ఉంది. వాష్ బేసిన్ దగ్గర కూడా వాష్ ఏరియాలో కూడా హాల్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గర కూడా కొంచెం క్లీన్ చేసేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఇవాళ కొంచెం మంచిగా యాక్టివ్ ఉన్నా సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి అయితే ఇంకా స్టార్ట్ చేసినాను. కొంచెం మనం ఇది గిన్నెలు బౌల్స్ కడిగేవి లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ విమ్ లిక్విడ్ని అయితే కొంచెం వాటర్లో వేసి స్ప్రే దాంట్లోనైతే వేసుకున్నా. వేసేసి ఇంకా నేనైతే ఇదే టిష్యూ పేపర్ ఉంది, లేదంటే ఇంకొకటి ఉంది ఫోల్డర్, చిన్న ఫోల్డర్ అనమాట, చాలా బాగుంది. మొన్న అది కూడా అమెజాన్లోనే తీసుకున్నా. దాన్ని మనము ఏదన్నా ఏదైనా డస్ట్ ఉన్నా ఏది ఉన్నా, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట, అంత కరెక్ట్గా అయితే రా వస్తుంది, కొంచెం ప్రాక్టీస్ కావాలన్నట్టు ఉంది నాకు. ఇంకా అదంతా కొట్టి నీట్గా తీర్చేసుకుంటే అయితే మిర్రర్ దగ్గర వాటర్ లేకుండా ఏం లేకుండా క్లీన్గా మిర్రర్ అయితే కనిపిస్తుంది. అదేంటంటే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్ట పెట్టాల్సిందే, నేను ఫోల్డ్ చేసి పెట్టలేదు, అది కొంచెం టైట్ అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు కొద్దిగా రెండుసార్లు దాన్ని లోపలికి బయటికి ఇట్లా అన్ని ప్రెస్ చేసి తీసినాక కొద్దిగా ఫ్రీ అయిపోయింది. అసలు మొన్న జస్ట్ ఇట్లా చూద్దామని చెప్పి చూసిన, చూసి మళ్ళీ ఇంక అట్లనే పెట్టినాను. దాన్ని ఫోల్డ్ చేసి వాటర్ అంతా పిండేసి ఫోల్డ్ చేయాలంట, నేను చేయలేదు. ఓకే ఇప్పుడైతే ఓకే అయిపోయింది. ఇంకా దాని నుంచి అయితే అంత నీట్గా మిర్రర్ అయితే తూడ్చేసుకున్నా. ఇక మిర్రర్ ఒకటి ఉంది, దాన్ని ఇక్కడ ఇక్కడ గ్లాస్ కనపడుతుంది కదా, ఈ మధ్య కొత్తగా పెట్టించుకున్నా నేను. ఎందుకంటే వాష్ ఏరియాలోకి హాల్లో పూజ చేసుకుంటాను, ఎవరైనా వచ్చి కూర్చుంటే కూడా హాల్ లోపల నుంచి ఇట్లా కనపడుతుంది బాగాలేదు అని చెప్పేసి నేనైతే ఈ మధ్య అదైతే గ్లాస్ వేయించుకున్నా బ్లాక్. ఇంకా వాష్ బేసిన్ కడుక్కోవడానికి అయితే ఇదే హార్పిక్ రెడ్ ఉంది కదా, దీంతో అయితే చాలా క్లీన్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ మనం ఇట్లా వేసి వదిలేయాలా, వదిలేసి మళ్ళీ మనం కొంచెం సర్ఫ్ వాటర్ వేసేసి అది బ్రష్ పెట్టి తీసేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా తర్వాత చెట్లకి మొక్కలకి కూడా వాటర్ వేసేసిన. ఇట్లా వాటర్ వేసుకోవడానికి కన్వీనియంట్ కన్వీనియంట్గా ఉంది నాకు అది బాటిల్. ఏం లేదు, జస్ట్ దాంట్లో వాటర్ ఫుల్ చేయాలా, తర్వాత దాన్ని ఇట్లా పైకి కిందికి అనేసి పెట్టేయాలా. పెట్టేసి వెనక బటన్ ఉంది ప్రెస్ చేయటం, ప్రెస్ చేసినామంటే అందులో నుంచి వాటర్ వస్తుంటుంది, ఇంకా షవర్ లాగా. అలసిపోతున్నానండి బాబోయ్ నేను చేస్తుంటే, ఎందుకంటే ఒక్కొక్క రోజు మూడు వస్తుందన్నమాట, చకాచక్ అని మెరుస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది వాష్ వాష్ బేసిన్. ఇంకైతే ఒక్కోసారి మూడు వచ్చినప్పుడేమో అన్ని పనులు చేసుకుంటే, ఒక్కోసారి అది అట్లనే వదిలేస్తాను ఇంకా నా వల్ల కాకపోతే. కానీ ఈ మధ్య అయితే నేను ఒక టైం టేబుల్ పెట్టుకొని ఇదే అనమాట గ్లాస్ నేను వేయించుకున్నది. ఆ వాష్ బేసిన్ పక్కనే మాకు వాష్ అదేమంటారు బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట, బాత్రూమ్ ఉందన్నమాట.
అయితే ఇంకా అది హాల్లోకి బెడ్ కనపడుతుంది, ఇంకా అక్కడ బెడ్రూమ్లో నుంచి కూడా ఎవరైనా వస్తే పోతే బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే పెట్టించినాను. అది పెట్టించినాకైతే లుక్ బాగుంది, చాలా గ్రాండ్ లుక్ అనిపిస్తుంది నాకు. ఇంకా వచ్చిన వాళ్ళు ఏమంటారు, బ్లాక్ కాకుండా వైట్ వేయిస్తే బాగుండేది అని. నాకైతే బ్లాకే ఇంట్రెస్ట్ అనిపించింది, నేను బ్లాకే వేయించుకున్నాను. నాకు బ్లాక్ వేసింది కూడా లుక్నెస్ బాగుంది. ఆ పైన లైటింగ్స్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది గ్లాస్ బయట నుంచి అనమాట, లోపల నుంచి కాదు. గ్లాస్ బయట నుంచి కూడా ఒక రాయల్ లుక్ అనిపిస్తుంది. నాకైతే నచ్చింది. నేను ఒక ఒకరు చెప్పింది అనటం నా వల్ల అస్సలు కాదు. నచ్చితే నేను యాక్సెప్ట్ చేస్తాను, నచ్చలేదు అనుకుంటే నాకు నచ్చిందానే నేను నాలుగు సార్లు రిపీట్ చేసుకుంటాను. నేను నేను ఇట్లయితే బాగుంటుందా, ఇట్లయితే బాగుంటుందా అనేసి అనుకుని ఫిక్స్ అయిపోతా. ఫిక్స్ అయిపోయేసి ఇక నేను స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇది నాకు బాగా నచ్చింది. ఇంకా తనకి నేను కాల్ చేసి అడిగితేను, మేడం నేను ఇంకా వన్ వీక్లో వచ్చి ఫిట్ చేస్తాను అన్నారు. సరే మీరు వచ్చేసి మెజర్మెంట్ తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళిండు. కరెక్ట్గా మనకి వన్ వీక్లోనే చేసి ఫిట్ చేసిండ్రు. బాగా అనిపిస్తుంది, లుక్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఈ సైడ్ బెడ్రూము, ఆ సైడ్ బెడ్రూము, వాష్ అవేవి కనిపించకుండా గ్లాస్ అనమాట. గ్లాస్ లోపల నుంచి అవి ఇక్కడ బెడ్రూము, అటుపక్క కూడా ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మీ అందరికి ఎట్లా ఉందో నాకు తెలియదు. నా వరకైతే నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, నాకు హ్యాపీ ఉంది. మనకి ఈ సైడ్ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఒక రాయల్ లుక్ అయితే అనిపిస్తుంది నాకు. ఇంకా ఈ గ్లాసెస్ అన్నీ కూడా క్లీన్గా నీట్గా తుడిచేసినాను. అదే ఫోల్డర్ ఉంది కదా చిన్నది, దాంతోనే తుడిచేసుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ అయ్యేసరికి నాకు నేను అమ్మాయి పనమ్మాయి వెళ్ళేంత వరకు అయితే అవన్నీ క్లీన్ చేసుకున్నా. ఇంకా పనమ్మాయి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసినాను. కరెక్ట్గా నేను ఇవన్నీ తుడుచుకోవటం ఇవన్నీ చేసేసి వరకు వన్ థర్టీ ఏమో అయింది అనుకుంటా, వన్ వన్ థర్టీ. ఇంకా నాకు పని మీద శ్రద్ధ వచ్చిందంటే ఆకలి ఉండదు, ఇంకేది ఉండదు. ఫోన్ కాల్స్ వచ్చినా అస్సలు నేను యాక్సెప్ట్ చేయ, ఫోన్ కూడా మాట్లాడా, అక్కడంతా టైం వేస్ట్ అవుతుంది. అక్కడికైనా మళ్ళీ మా పెద్ద పాప చేసింది కూడా ఫోను, చేస్తే ఇంకా పర్లేదని కొద్దిసేపు మాట్లాడేసి సరే నాన్న నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి ఇంకా మళ్ళీ నా వర్క్లో నేను స్టార్ట్ చేసుకున్నాను. అప్పుడే అర్థమైపోతుంది మా పాప వాళ్ళకి, మమ్మీ ఇంత తొందరగా పెట్టేసిందంటే మమ్మీ ఏదో చేస్తున్నట్టుంది అని. కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా మనకి స్పాంజ్ ఇచ్చిర్రు అనమాట ముందుకి. స్పాంజ్ మనం వాష్ చేసి మళ్ళీ దాన్ని ఫిట్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చిన్నగా ఉంది హ్యాండ్లో పట్టుకొని చేసుకోవడానికి. నేను చేసిన పొరపాటు ఏంటంటే స్టార్టింగ్ డే చూద్దాం జస్ట్ అని చెప్పి నేను అది ఓపెన్ చేసి పెట్టకుండా పెట్టాల్సింది, నేను ఓపెన్ చేసి పెట్టినాను, అందుకే కొంచెం టైట్ అయింది. ఇప్పుడైతే మామూలుగా అయిపోయింది. చాలా అంటే చాలా యూజ్ వస్తుంది, చాలా బాగుంది.
ఇలాంటివన్నీ పెట్టుకుంటే కూడా మనకి చేయాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. మనం ఇప్పుడు కొద్ది రోజులు వాడాం, వన్ ఇయర్ వాడు. ఇది కూడా ఒకటి తీసుకున్నాను, మినీ ప్యాకింగ్ అనమాట. ఇంతకుముందు నా దగ్గర అవి ఉండేది, క్లిప్స్ ఉండేది అనమాట. ఇంకా క్లిప్స్ కాకుండా ఇది తీసుకున్నాను. ఇది కూడా నేను అమెజాన్లోనే బుక్ చేసిన. ప్యాకింగ్ చెయ్యొచ్చు అంటే మనం ఇప్పుడు పిండి ప్యాకెట్లోంచి బాక్స్లో వేసుకుంటాం, ఇంకా ఎగస్ట్రా ఉంది, ఆ ప్యాకెట్ ఫోల్డ్ చేయాలనుకుంటే ఇక్కడ సైడ్కి ఒక బటన్ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఛార్జింగ్ అయిపోతే అదైతే మనకి లైట్ వస్తుంది. ఆ లైట్ ఆ ఫ్రంట్కున్న బటన్ తోటేమో ప్యాక్ అవుతుంది. ఇప్పుడు నేను పెట్టి చేస్తున్నానే అది ప్యాక్ అవుతుంది అనమాట, అంటే సిల్ అవుతుంది. సిల్ చేయటానికి అంటే పెట్టేసి అది అది మొత్తం ప్యాక్ అయిపోతుంది. ఇది మళ్ళీ మనం ఓపెన్ చేయాలనుకుంటే కూడా మళ్ళీ బ్యాక్ సైడ్ ఒక బటన్ ఒక బటన్ ఉంది. మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలంటే టూ ఇన్ వన్గా ప్యాకింగ్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు. దాన్ని బ్యాక్ సైడ్ బటన్ పెట్టి మళ్ళీ ఇట్లా పెట్టి మళ్ళీ ప్రెస్ చేసినామనుకో ఓపెన్ అయిపోద్ది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది అస్సలు. ఇంకా మనకి ఎందుకంటే అది ఓపెన్ ఉన్నదనుకో అందులో ఏదన్నా కొంచెము పురుగులు లాంటివి అవి ఇవి ఏదైనా ఇది అవుతుంది. ప్యాకింగ్ ఉంటే మాత్రం అట్లాంటిది ఏది కాదు. ఇది కూడా నాకు చాలా యూజ్ వస్తుంది వచ్చి తీసుకున్నప్పటి నుండి. ఇంకా ఇదేంటంటే మనకి ఇది ప్యా అదే ఇప్పుడు ఉంది కదా, ఇది ప్యాక్ చేసినాం కదా ప్యాకెట్ని, అది మనము మళ్ళీ ఫ్రిడ్జ్కి కూడా తీసుకెళ్ళి మనం ఇట్లా లాక్ చేస్తాం అనమాట, మ్యాగ్నెట్ లాగా. అది ఒక ప్లేస్ అంటూ పెట్టుకోవాలంటే మనం ఫ్రిడ్జ్కి పెట్టేసుకుంటే చాలు. అట్లయితే ఇంకా బాగుంటుంది, ఇంకా మనకు కన్వీనియంట్గా అందుబాటులో ఉంటుంది అనమాట. దానికంటూ ఆ ప్లేస్ ఇచ్చిండ్రు, బాగుంది. అది కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్ అయితే ఎండ్ అవుతుంది పని అంతా. చాలా వరకు అయితే టూ బెడ్రూమ్స్ అయిపోయినాయి, హాల్ అయిపోయింది, వాష్ ఏరియా అదేంది మన వాష్ బేసిన్ దగ్గర అయిపోయింది. ఇంకా లైటింగ్స్ వేసేసుకొని ఒకసారి అయితే చెక్ చేసుకొని వస్తున్నాను అనమాట, చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేసి. Okay, have a nice day, keep smile, take care, bye.